హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి కొబ్బరి ఇడ్లీ. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఈ ఇడ్లీలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొబ్బరి ఉంటే చాలండి, చిటికలో ఈ ఇడ్లీలను మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్లుగా ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొబ్బరి ఫ్లేవర్తో తినే కొద్దీ ఇంకా తినాలనిపించేటట్టుగా చాలా చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రుబ్బుకున్న పిండిలేమీ లేనప్పుడు కొబ్బరి చెక్క ఉంటే చాలండి, అప్పటికప్పుడు కొబ్బరి ఇడ్లీలను తయారు చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇవి చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొబ్బరి ఇడ్లీలను తయారు చేసుకోవడానికి కొబ్బరికాయని తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలా పెద్ద కొబ్బరి ముక్కనే తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ కొబ్బరి ముక్కని తురుముకుని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా ఒక గిన్నె తీసుకుని ఇందులోకి 2 కప్పుల వరకు అటుకులను తీసుకోవాలి. ఇలా తీసుకున్న అటుకులను శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని ఒక్క 10 నిమిషాల పాటు ఈ అటుకులను నానబెట్టుకోవాలి. అటుకులను నానబెట్టుకున్నప్పుడే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టేసుకోవాలి. అటుకులను ఎంతైతే తీసుకున్నామో ఇడ్లీ రవ్వను కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. 2 కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని అటుకులతో పాటు ఈ ఇడ్లీ రవ్వను కూడా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. అటుకులు ఇడ్లీ రవ్వ ఈ రెండు నానేలోగా కొబ్బరిని తురుముకుని తీసుకోవాలి. గ్రేటర్ తీసుకుని కొబ్బరిని ఇలా సన్నగా తురుముకుని తీసుకోవాలి. కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేయాలి. ఇలా తీసుకున్న కొబ్బరి తురుముని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా అటుకులు అలాగే రవ్వ కూడా చక్కగా నానిపోయాయి. మిక్సీ జార్ తీసుకుని నానబెట్టుకున్న అటుకులను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకులను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు కొబ్బరి తురుమును వేసుకుని 1 కప్పు నీళ్లు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పలుకు లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి అటుకుల మిక్స్ని బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా గట్టిగా పిండుకుని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి అరకప్పు పెరుగును వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని ఒక్క 10 నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఇడ్లీలు అనేవి మనకి సాఫ్ట్గా వస్తాయి. ఈలోగా ఇందులోకి ఒక మంచి టేస్టీ చట్నీని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. మిక్సీ జార్లోకి వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 2 వెల్లుల్లి రెమ్మలను వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీ చట్నీ ఇలా గట్టిగా ఉండే కన్నా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడికి చిన్న పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పోపు వేసుకుని కలిపేసుకుని ఈ పచ్చడిని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా పిండి కూడా ఇలా చక్కగా నానిపోయింది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకుని ఇడ్లీ ప్లేట్స్ తీసుకుని కొద్దిగా నెయ్యి రాసుకుని ఇడ్లీలను వేసేసుకోవడమే.
కావలసిన ఇడ్లీలను వేసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఈ పిండిని 2-3 రోజుల వరకు వాడుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ని పెట్టుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇడ్లీలు ఇలా చక్కగా ఉడికిపోతాయి. ఇలా చేతికి అంటుకోలేదంటే మనకి ఇడ్లీలు ఉడికిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇడ్లీలను పక్కకు తీసుకోవాలి. వేడివేడి కొబ్బరి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇడ్లీ ప్లేట్ నుంచి కూడా ఈ ఇడ్లీలు చాలా చక్కగా సెపరేట్ అయిపోతాయి. అలాగే ప్లేట్కి కూడా ఏమీ అంటుకోవండి. చూసారు కదా, ఇలా మొత్తం అన్నిటినీ తీసుకుని ప్లేట్లోకి వేసుకోవాలి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకున్న ఈ కొబ్బరి ఇడ్లీలు సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.